జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ప్రజా సొమ్ము నుంచి ఆయన ఏం జీతభత్యాలు ఏం తీసుకోలే. చివరికి క్యాంప్ ఆఫీస్ కూడా ఆయన సొంత నిధులతోటి సొంత నివాసం ఏర్పరచుకున్నాడు. గవర్నమెంట్ జీతాలు ఏమి క్యాంప్ ఆఫీస్ పేరు పేరు జీతాలు కూడా తీసుకోలేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన విచ్చలవిడిగా నాడు దుష్ప్రచారం చేశారు. 2019 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారు చివరి 2 సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలకు అసలు హాజరే కాల. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు మొత్తం జీతాలు తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నా కానీ, ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన జీతభత్యాలు తీసుకోవట్లే, వద్దని చెప్పాడు. ఇది స్వయంగా నేను చెప్పేది కాదు, ఎవరూ చెప్పేది కాదు, స్వయంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారే అసెంబ్లీలో చెప్పారు. ఇది వాస్తవం. ఒకసారి చూడండి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయ్యన్న పాత్రుడు గారు ఏం చెప్పారు అనేది.
గవర్నమెంట్ జీతాలు తీసుకున్నారు సార్ వీళ్ళందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకున్నారు. గవర్నమెంట్ జీతాలు తీసుకున్నారు
మళ్ళీ మళ్ళీ పెట్టమంటారా?
సార్ వీళ్ళందరూ కూడా. గవర్నమెంట్ జీతాలు తీసుకున్నారు సార్ వీళ్ళందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకున్నారు.
అది ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకోరు.
గవర్నమెంట్ జీతాలు
ఇటువంటి విషయాలు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకోరు. అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో జీతభత్యాలు తీసుకున్నారు. అసెంబ్లీకి రాకపోయినా వాళ్ళ సభ్యులు కూడా జీతభత్యాలు తీసుకున్నారు. అప్పుడు 23 మంది చంద్రబాబు నాయుడు గారి వైపు ఉంటే వాళ్ళ అసెంబ్లీకి హాజరు కాకపోయినా కానీ జీతభత్యాలు తీసుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు జీతభత్యాలు నాకు వద్దని చెప్పాడు. సీఎం ఉన్నా కూడా ఆయన తీసుకోలేదు. ప్రజా సొమ్ముని పూర్తి స్థాయిలో ప్రజలకే కేటాయించాలి, ప్రజల అవసరాల కోసం వినియోగించాలి, సొంత అవసరాల కోసం కాదు. 34 కిలోమీటర్లకి హెలికాప్టర్ ఆడుకునే విధానం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చేయలే. ఇంకా చెప్పాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు దేశ ఆర్థిక వ్యవస్థను కూడా ఒకనొక సందర్భంలో కాపాడాడు. కరోనా లాంటి టైంలో దేశం మొత్తం లాక్డౌన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నరేంద్ర మోడీ గారికి నాడు ఒకటి చెప్పారు, sir green zone, orange zone, red zone అని విభజించి పూర్తి స్థాయిలో ట్రాన్స్పోర్ట్ అలౌ చేద్దాం, ఇక పూర్తి స్థాయిలో కార్యకలాపాలు మొదలు పెడదాం, ఇట్లాగే లాక్డౌన్ కానీ ఉంచితే పూర్తిగా మన దేశం ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోద్ది, ఖచ్చితంగా మనం దీనిపై చర్యలు తీసుకోవాలి, కనుక గ్రీన్ జోన్ అనేది పూర్తిగా అలౌ చేసేద్దాం, రెడ్ జోన్ అనేది పూర్తిగా లాక్డౌన్ పెట్టేద్దాం, ఆరెంజ్ జోన్ అనేది అసలు పొద్దున మధ్యాహ్నం ఇట్లా చేద్దాం సార్ 5 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు చెప్పింది. కావాలంటే ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి, హిందుస్థాన్ టైమ్స్లో రాశారు, చాలా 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 వాటిలో రాశారు, చూసుకొని కాబట్టి. ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి పైన నిజంగా చెప్పాలంటే దుష్ప్రచారం ఎక్కువ నడుస్తూ ఉంటుంది. మంచి చేయాలనుకున్న ఆలోచన పరుడు మీద ఖచ్చితంగా ఎక్కువ దుష్ప్రచారం ఎక్కువ చేస్తూ ఉంటారు. కనుక అది ఎక్కువ రోజు నిలవదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ అబద్ధం కూడా కుట్ర అనేది బద్దలైపోయింది. ఇది కూడా వాస్తవం ఏంటని.